అందరికీ నమస్తే అండి. ఈ ప్రపంచాన్ని నడిపే ఇంధనాలు రెండే, డబ్బు అండ్ ట్రిప్లెక్స్. ప్రతి ఒక్కరూ కూడా వీటికి బానిసలుగానే ఉంటారు. ప్రపంచంలో జరుగుతున్న ప్రతి నేరానికి, ఈ భూమి మీద జరుగుతున్న ప్రతి నేరానికి, సరే భూమి ప్రపంచం పక్కన పెడదాం, మన ఇండియా మన ఆంధ్రప్రదేశ్ మాట్లాడుకున్నా సరే ప్రతి నేరానికి దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ కేసులు వీటి నుంచే మొదలవుతాయి. డబ్బు విషయంలో గొడవ, ఏదో ఆస్తి తగాదాలనో, భూముల తగాదాలనో, లేదా ఇంకేదో పంపకాల్లో తేడా వచ్చో జరుగుతుంటాయి. రెండోది ట్రిప్లెక్స్ అంటే వివాహేతర సంబంధాలను, అత్యాచారం చేశారనో, అదనో ఇదనో అటువంటివి జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా ఈ రెండింటి మీద క్రైమ్స్ ఎక్కువ జరుగుతాయి. ఈ రెండింటికి కూడా ఇంటర్లింక్ ఉన్నది ఒక I mean మహిళ, లేడీ, ఉమెన్. వీళ్ళు కాస్త కన్నింగ్ తెలివితేటలు, క్రిమినల్ తెలివితేటలు వీళ్ళ మైండ్లో ఉంటే, వీళ్ళు బరితెగిస్తే వీళ్ళు చేసే అక్రమ నేర సామ్రాజ్యాన్ని ఎవరూ కూడా అడ్డుకట్ట వేయలేరు. ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బు సంపాదించే ఆలోచనలు, దానికి అన్నీ వదిలేసి వలపు వల హనీ ట్రాప్ వేసి మగాడిని లోబరుచుకోవడం, వాడు ఎంత శక్తివంతుడవని ఎంత బలవంతుడవని వాడిని లోబరుచుకునే శక్తి ఆయుధాలు వీళ్ళ దగ్గర ఉంటాయి. అందుకే లేడీ డాన్లు ఈ మధ్య పెట్టరేగిపోతున్నారు, చెలరేగిపోతున్నారు. వాళ్ళకి రాజకీయాలతో సంబంధం ఉండదు, పార్టీలతో సంబంధం ఉండదు. ఉదాహరణకి అరవ కామాక్షమ్మ, నెల్లూరు జిల్లాలో నిన్న ఈమెను అరెస్ట్ చేశారు. ఈమెను రెండు పార్టీల వాళ్ళు కూడా మా పార్టీ కాదంటే మా పార్టీ కాదని చేతులు దులుపుకుంటున్నారు. ఇదిగోండి నిన్న సాక్షిలో వేసిన ఫోటో ఇది. ఆమె తెలుగుదేశం పార్టీకి చెందిన మహిళ, ఆమెకు టీడీపీతో సంబంధాలు ఉన్నాయి, కోటంరెడ్డి గారి అనుచరులు, ఆమె ఆమె భర్త కలిపి కోటంరెడ్డి గారికి నెల నెల యాభై లక్షలు ముడుపులు ఇస్తారు అని సాక్షిలో ఒక పెద్ద వార్త వేశారు నిన్న. దాంతో వైసీపీ వాళ్ళందరూ సాటిస్ఫై అయ్యారు. అమ్మయ్య, కామాక్షమ్మ గంజాయి అమ్ముద్ది, నెల్లూరు జిల్లాలో చాలామందికి గంజాయి అక్రమ సామ్రాజ్యం నిర్మించింది, ఆమెతో వైసీపీకి సంబంధం లేదు, ఆమె టీడీపీ ఎమ్మెల్యే అనుచరురాలే అని చాలామంది సాటిస్ఫై అయ్యారు వైసీపీ వాళ్ళు. మరి ఇదిగో ఈ ఫోటో చూసారా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి టీంలో కూడా కామాక్షమ్మ ఉన్నారు. ఇదిగోండి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీ, అలాగే రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్. ఆమె ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై మూడు సాయంత్రం నాలుగు గంటలకు వైసీపీలో జాయిన్ అయ్యారు. అంటే ఆమె టీడీపీకి చెందిన మహిళ అని చెప్పి సాక్షిలో రాశారు. ఇదిగో ఆమె వైసీపీ వాళ్ళతో కలిసి తిరిగినాయి, వైసీపీ వాళ్ళతో ఉన్నాయి ఫోటోలు బయటకు వచ్చాయి. అంటే దీని అర్థం ఏంటి? ఇక్కడ ఈ నేరగాళ్ళకి, ఇటువంటి దందాలు నడిపేవారికి పార్టీలతో సంబంధం ఉండదు. నేను ఇప్పటికి చాలాసార్లు చెప్పాను, ఈ వీడియో సందర్భంగా మళ్ళీ చెప్తున్నా, వీళ్ళకి వీళ్ళ అక్రమ సంపాదన కాపాడుకోవాలి అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారంతే.
గంజాయి అమ్మేవాళ్ళు, ఇసుక దందాలు చేసేవాళ్ళు, నకిలీ మద్యం బెల్ట్ షాపులు, ఈ మద్యం సిండికేట్ నడిపేవాళ్ళు, రైస్ మిల్లర్స్, రేషన్ దందాలు నడిపేవాళ్ళు. సాధారణంగా గ్రామాల్లో జరిగే వా అక్రమాలు ఇవే. నకిలీ అక్రమ రేషన్ దందా ఒకటి, నకిలీ మద్యం లేదా ఈ బెల్ట్ షాపులు, మద్యం సిండికేట్ ఒకటి, అలాగే గ్రావెలు ఇసుక తరలింపు ఈ ఇదొకటి, అలాగే గంజాయి. వీళ్ళకి పార్టీలతో సంబంధం ఉండదు. వీళ్ళ అక్రమ ఆదాయాన్ని ఎవరు కాపాడాలి? పోలీసులు కాపాడాలి, స్థానిక ప్రజాప్రతినిధులు కాపాడాలి. అలా కాపాడాలి అంటే వీళ్ళు ఒక పార్టీలో లింకప్ అయిపోతే ఎలా రాజకీయంగా టార్గెట్ అవుతారుగా. సో వీళ్ళు అలా చేయరు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో అయిపోతారు. అధికార పార్టీలో ఏ ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యేను కలుస్తూ వాళ్ళకి ఏదో ఉడతా భక్తిగా కొంత సాయం చేసుకుంటూ నెల నెల దందాల్లో వచ్చిన దానిలో కొంత సంపాదన ఇచ్చుకుంటూ వాళ్ళ ద్వారా పోలీసులకు ఫోన్ చేయించి వాళ్ళ ద్వారా ఇదిగో మా వాళ్ళే చూసుకోవయ్యా కొంచెం అని చెప్పి పోలీసులకు చెప్తే పోలీసుల దగ్గరకు వీళ్ళు వెళ్ళి పరిచయం పెంచుకొని వాళ్ళకి కావాల్సిన వలపు వల వేస్తూ వాళ్ళకి నెల నెల మామూలు ఇస్తూ వాళ్ళని లైన్లో పెట్టుకొని, అదే ఇప్పుడు నెల్లూరు జిల్లాలో జరుగుతున్నవన్నీ ఇంతే. ఆ నిడిగుంట అరుణ ఉదంతం కావచ్చు, కామాక్షమ్మ ఉదంతం కావచ్చు, ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా not only వీళ్ళిద్దరనే కాదు, విజయవాడలో కొంతమంది ఉన్నారు లేడీ డాన్లు, చీరాల్లో ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశారు, చీరాల్లో మరియమ్మ అని ఉంది, అలాగే తెనాల్లో ఒక బుజ్జి అని ఉంది, అలా చాలామంది లేడీ డాన్లు ఉన్నారు. వీళ్ళందరికీ ఏంటంటే పార్టీలతో సంబంధం ఉండదు, పార్టీల పట్ల ఎమోషన్స్ సెంటిమెంట్స్ ఏమీ ఉండవు. వీళ్ళ అక్రమ సామ్రాజ్యాన్ని కాపాడాలి అంటే అధికార పార్టీలో ఎవరుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంకనాకుతారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సింది ఇస్తారు. సో అందులోకి వీళ్ళు ఉమెన్ అయ్యేసరికి వీళ్ళ దగ్గర అదనపు ఆయుధాలు, అదనపు అట్రాక్షన్ ఉంటుంది కాబట్టి పోలీసులు ప్రజాప్రతినిధులు వీళ్ళకి లొంగిపోతారు. విషయం బయటకు వచ్చిన తర్వాత మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని చేతులు దులుపుకుంటారు. సో ఏ కోటంరెడ్డి గారికి తెలియదా ఈమె? ఓకే, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీ మహిళ, ఓకే, మరి కోటంరెడ్డి గారికి తెలియదా ఈ వ్యవహారం ఏంటి అని? నిడిగుంట అరుణ వ్యవహారంలో కావచ్చు, శ్రీకాంత్ రెడ్డి పేరోల్ విషయంలో కావచ్చు, ఈమె విషయంలో కావచ్చు, కోటంరెడ్డి గారి మీద ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే నెల్లూరులో జరుగుతున్న కొన్ని వ్యవహారాలు, ఆయన గతంలో వైసీపీలో ఉండడం, వీళ్ళందరితో ఆయనకు పరిచయాలు ఉండడం, శ్రీకాంత్ రెడ్డి పేరోల్ వ్యవహారంలో కూడా కోటంరెడ్డి పాత్ర ఉంది. అయితే ఆయన ఒక పొలిటీషియన్, అంతకుమించి బయటకు వచ్చి ఆలోచించలేరు. ఆయన దగ్గరకు వచ్చే వాళ్ళలో ఎవరు ఏంటి అని సర్టిఫై చేసుకుని ఆయన ఏమి సపోర్ట్ చేయలేరు. తను ఒక ఎమ్మెల్యేగా గెలవాలంటే తన కింద ఒక పది మందో ఇరవై మందో ఇటువంటి వాళ్ళు ఉండాలి కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు అనే దాని మీద ఒక ఎమ్మెల్యేగా ఆయన కూడా బాధ్యత తీసుకొని నిఘా పెట్టాలి. అదే ఆయన పెట్టట్లేదు. అలా గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆమె వాళ్ళతోనూ, ఇప్పుడు టీడీపీ అధికారంలో వచ్చాక వీళ్ళతోనూ తిరుగుతూ అక్రమ సామ్రాజ్యం. నిన్న పోలీసులు ఆమె ఇంటి మీద రైడ్ చేస్తే ఇరవై ఐదు కేజీల గంజాయి దొరికిందంటే చూసుకోండి, ఇరవై ఐదు కేజీల గంజాయిని ఇంట్లో నిలవ పెట్టుకుంది ఆమె.
ఆమె గంజాయి అక్రమ సామ్రాజ్యాన్ని ప్రశ్నిస్తుడనని ప్రశ్నిస్తున్నాడని సిపిఎం పార్టీకి చెందిన ఒక వ్యక్తిని కడతేర్చారు. ఎన్ని దారుణాలో చూడండి, ఎంత ఘోరమో చూడండి. అంటే ఏకంగా హతమార్చడానికి కూడా వెనకడుగు వేయలా, తన గంజాయి అక్రమ సామ్రాజ్యానికి అడ్డొస్తున్నాడని, ప్రశ్నిస్తున్నాడని. అంటే ఓకే, ఒప్పుకుంటే నెల నెల డబ్బులు ఇస్తారు, కమిషన్లు ఇస్తారు, వాటాలు ఇస్తారు, అవసరమైతే ఎవరినైనా పంపిస్తారు, అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకుంటారు. ఒప్పుకోకపోతే లేకుండా చేస్తారు. ఇది నెల్లూరు జిల్లాలో ఈ మధ్య బయటకు వస్తున్న దారుణమైన ఉదంతాలు ఇవి. నెల్లూరులోనే కాదు, చాలా చోట్ల ఇటువంటివి ఉన్నాయి. సో చెప్పాను కదా, ఈ సమాజాన్ని నడిపిస్తున్న ఆ రెండు ఆ రెండిటికి కూడా ఉమెన్తో లింక్ ఉంటే వాళ్ళు బరితెగిస్తే ఎవరూ ఆపలేరు. పొలిటీషియన్స్ అయినా, పోలీసులైనా, పెద్ద పెద్ద వాళ్ళైనా ఆపాల్సిందే. అలాగే నెల్లూరు జిల్లాకు చెందిన మరో ఎమ్మెల్యే లింక్ ఒకటి కొన్ని రోజుల్లో బయటపడబోతోంది. హైదరాబాద్లోని శ్రీ చైతన్య స్కూల్లో ఒక స్కూల్లో ప్రిన్సిపల్గా ఉన్న మహిళతో నెల్లూరు జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే గారికి సంబంధించి కొన్ని ఉన్నాయి. అక్కడ నెల్లూరు ఇది హైదరాబాద్లో ఉన్న శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్న సారీ శ్రీ చై శ్రీ చైతన్య ప్రిన్సిపల్గా ఉన్న మహిళ అండ్ ఒక జర్నలిస్ట్ కేసులో కూడా ఆమె ఉన్నారు. ప్లస్ ఈ ఎమ్మెల్యే గారికి కూడా లింకులు ఉన్నాయి. ఇది మరొకటి, అంటే ఒక వారం పది రోజుల్లో బరస్ట్ కాబోతోంది. ఫస్ట్ టైం గెలిచిన ఒక ఎమ్మెల్యే, ఇటీవల కొన్ని వివాదాల్లో కూడా ఉన్నాడు ఆయన. సో ఆయన పేరు, ఆయన ఫోటోలు కొన్ని బయటకు వచ్చాయి, ఆ మహిళతో మాట్లాడుతున్నట్టు. ఒక జర్నలిస్ట్ కేసులో కూడా ఉన్నారు. సో అది కూడా బయటకు రాబోతోంది. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నెల్లూరు జిల్లా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకు కంప్లీట్గా స్వీప్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి టీడీపీ కంప్లీట్గా స్వీప్ చేసింది. సో అంటే అక్కడ తీర్పు ఏ విధంగా ఉందన్నది అర్థం చేసుకోవచ్చు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమమైన దుర్మార్గాలు చేసి తర్వాత పూర్తిగా ఓడిపోతున్నారు అనమాట ఆ పార్టీల వాళ్ళు. సో ఇది మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రిపీట్ అవ్వకూడదు అంటే ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. Thank you.